ఈ రాష్ట్రంలో అన్ని కులాలు ఉన్నాయి. ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. అదేవిధంగా అగ్రకులాలుగా పిలువబడే వాళ్ళ కులాలు కూడా ఉన్నారు. కానీ దురదృష్టం ఏంటంటే కొంతమంది వ్యక్తులు కులాల మధ్య చిచ్చుపెట్టి కుల విద్వేషాలను రగులుస్తున్నారు. కానీ ఇది చాలా బాధాకరం. ఎందుకంటే అన్నదమ్ముల్లా, అక్కచెల్లెల్లా, బావబామ్మాదులుగా వరుసలు పెట్టుకున్నటువంటి కుటుంబాలు ఈరోజు కుల విద్వేషాలతోటి రగిలిపోవడం అంటే రాష్ట్ర సమగ్రత దెబ్బతినడంగానే మేము భావిస్తున్నాం. అందులో భాగంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రకులాలు ఎవరికి వ్యతిరేకం కాదు. ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, అదేవిధంగా బీసీ రిజర్వేషన్లకు కూడా వ్యతిరేకం కాదు. కానీ నాయకులు ఎవరైతే నాయకులు ఉన్నారో అగ్రకులాలకు చెందిన నాయకులను దృష్టిలో పెట్టుకొని తర్వాత బీసీలకు కొంతమందిని భ్రమలు కల్పిస్తూ మేమే బీసీ నాయకులకు మేము జవాబుదారులం, లేదా మేమే అన్ని విధాలా మేమే కరెక్టు అనేటువంటి భావనతోటి వాళ్ళు మాట్లాడిందే మాటలు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అంటే అసలు నోరుతోటి అనరాకుండా, చెవులతోటి వినకుండా అటువంటి శబ్దాలను వాడుతున్నారు. కాకపోతే మా జ్ఞానం అడ్డం వస్తుంది కాబట్టి మేము అజ్ఞానంగా మాట్లాడదలుచుకోలేదు. అందుకనే చట్టపరంగానే మేము ఎదుర్కోవాలని సిద్ధమైనాం. అందులో భాగంగానే మేము ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఇటీవల మేము 18 కులాల జేఏసీ అగ్రకులాలకు చెందినటువంటి ఈబీసీ జేఏసీలో ఒక తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా మేము డీజీపీకి ఒక వినతి పత్రం ఇవ్వాలని, అదేవిధంగా ముఖ్యమంత్రికి, గవర్నర్ గారిని కూడా త్వరలో కలవాలని నిర్ణయించుకున్నాం. అందులో భాగంగా ఈరోజు డీజీపీ గారిని కలవడం జరిగింది. ఈ డీజీపీ గారికి మేము ఒకటి నివేదించడం జరిగింది. ఈ కుల విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, ఈ కుల దూషణలు, ఇది సమగ్రత దెబ్బతింటుంది, శాంతికి విఘాతం కలుగుతుంది. ఏ కులాన్నైనా ప్రేమించాలి, ఎవరినైనా అందరు ప్రేమించుకోవాలి కానీ ఏ కులాన్నైనా అభిమానించుకోవాలి కానీ ఎదుటి కులాలను ద్వేషించి దూషించే అధికారం లేదు. కాబట్టి అటువంటి అప్పుడు ప్రభుత్వం ఉండి చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే ఇది చాలా విఘాతం కలుగుతుంది అనేటువంటి ఆలోచనతోటి మేము ముందు జాగ్రత్తగా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని, ప్రభుత్వం తగిన నిర్ణయంతో ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతోటి మేము ఈరోజు డీజీపీ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా మేము ఈ వేదిక ద్వారా అంటే ఈ జేఏసీ ద్వారా హెచ్చరిక చేస్తున్నాం. ఖబర్దార్, మీరు కుల విద్వేషాలు రెచ్చగొడితే మీకు చట్టపరంగా తగిన గుణపాఠం చెప్పక తప్పదు. ఎందుకంటే చట్టాన్ని ఎవరు చుట్టంగా మలుచుకోవడానికి కానీ, చట్టాన్ని అతిక్రమించి ఎవరైనా వ్యవహరించడానికి వీల్లేదు. కాబట్టి ఆ విధానంతో మీరు ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు అన్ని కులాలు ఉన్నాయి. రెడ్లల్లో కూడా పేదలు ఉన్నారు. రెడ్లు, బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, కమ్మలు, కాపులు, బలిజలు, ఒంటరిలు, తెలగలు, వెలమలు, ముస్లింలు, సిక్కులు అందరం కలిసి కూడా ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ కులాలలో కూడా పేదరికం ఉంది, ఏ కులంలో కూడా పేదరికం ఉంది. కాబట్టి ధనవంతులు అనేవాళ్ళు ఎస్సీలో ఉండరు, ఎస్టీలో ఉండరు, బీసీలో ఉండరు, అన్ని కులాలు ఉండరు. కానీ ఈ పేదలను దృష్టిలో పెట్టుకోకుండా ఈ ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను అంటున్నా, ఆత్మాభిమానం, ఆత్మగౌరవం అందరికీ ఉంది, ఈ కులాలకు కూడా ఉంది. ఎదుటి వారి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం దెబ్బతీయాలని చూస్తే ఖబర్దార్ అని చెప్తున్నాము. మీకు తగిన గుణపాఠం కూడా చెప్పక తప్పదు. మేము ఏమైనా మీలాగా అజ్ఞానంగా మాట్లాడి మూర్ఖంగా మాట్లాడము. మేము చట్టరీత్యానే మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మేము ఈ హెచ్చరిక చేస్తున్నాం.
ఏం చెప్పారు డీజీపీ గారు? మీరు కలిసారు కదా.
డీజీపీ గారు కూడా ఏమన్నారంటే, వారు మొత్తం సానుకూలంగా అంటే వాస్తవాలను పరిశీలించి ఈ కుల విద్వేషాలను రెచ్చగొట్టే వారి మీద మేము కూడా తగిన చర్యలు తీసుకుంటాం. అటువంటి అశాంతికి ఆస్కారం ఉండదు. మేము సమగ్రంగా చట్టరీత్యా మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఈబీసీ జాయింట్ యాక్షన్ కమిటీ 18 కులాలతో ఈరోజు సమావేశమై డీజీపీ గారికి మా విజ్ఞాపన పత్రం అందజేయటం జరిగింది. అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం మేమెంతో మాకంత, దీని గురించే మా పోరాటం తప్పితే వేరే వాళ్ళ రిజర్వేషన్ జోలికి మేము వెళ్ళం, వేరే వారి గురించి అమర్యాదగా మేము మాట్లాడడం. మమ్మల్ని కూడా వాళ్ళు అర్థం చేసుకొని మాలో కూడా పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, మరి మాకెంత జనాభా ఉందో ఆ నిష్పత్తిలో మేము అడుగుతున్నాం తప్పితే వేరే వాళ్ళకి ఉన్న రిజర్వేషన్ కాక ఇంకా ఎక్కువ ఇచ్చినా కూడా మాకు అనుకూలమే, మాకు సమ్మతమే. అంతేగాని మమ్మల్ని టార్గెట్ చేస్తూ అనరాని మాటలంటూ పబ్బం గడుపుకొని పేరు తెచ్చుకోవాలని చూడొద్దు. మనం అందరం రాష్ట్రంలో సుహృద్భావమైన వాతావరణంలో ముందుకెళ్ళాలి. రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారమే మనం ముందుకెళ్ళాలి తప్పితే ఒకరిని తోలనాడి మనం మంచి పేరు తెచ్చుకోవాలంటే అది కుదరదు. ఖబర్దార్ ఖబర్దార్, వేరే వారికి తెలియజేస్తున్నాం, మా జోలికి రావద్దు, మమ్మల్ని రెచ్చగొట్టొద్దు.
ఈబీసీ అధ్యక్షులు ఈరోజు 18 కుల సంఘాలతో మనము ఇక్కడ డిసి ఆఫీస్కి రావడం జరిగింది. వల్లభరెడ్డి రవీందర్ రెడ్డి గారి అధ్యక్షతన జరగడం జరిగింది, నిర్వహించుకోవడం జరిగింది. అయితే కులాల మధ్య కుంపట్లు పెట్టి రాష్ట్రాన్ని రావణ కష్టంలా మార్చాలి అని అనుకుంటున్న కొంతమంది వరకు, బీసీలు అందరినీ అనము, బీసీలను అందరినీ మేము మాట్లాడేది లేదు. కొంతమంది బీసీలు మాత్రం ఖచ్చితంగా కావాలని రెడ్డిలను టార్గెట్ చేసి మరి ఓసీ కుల సంఘాలను టార్గెట్ చేసి మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు మనకి రిజర్వేషన్ కావాలి అనేది ఆ రోజు అంబేద్కర్ గారు ఏవైతే ఇచ్చిండ్రో అదే రిజర్వేషన్ని మనం 50% మించకుండా ఉండాలి అనేది మాత్రమే మాట్లాడుతున్నాం. దానికి పర్సనల్ టార్గెట్తోని పర్సనల్గా దూషించడం అనేది ఇది చట్టరీత్యా నేరం కాబట్టి మేము ఈరోజు డీసీ గారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఖచ్చితంగా సార్ కూడా చెప్పడం జరిగింది, యాక్షన్ తీసుకుంటాము. ఎందుకంటే అల్ట్రాసిటీ కేసు మనకి ఎస్సీ ఎస్టీలకు బీసీలకు ఎలా ఉందో మనకు కూడా ఓసీలకు ఏ రాజ్యాంగంలో ఏ కులాలను ఏ మతాలను తిట్టమని ఏ రాజ్యాంగంలో కూడా రాసింది లేదు, ఏ చరిత్ర కాదు ఇది. కానీ ఈరోజు చరిత్రను మార్చే విధంగా రాజ్యాంగాన్ని కూడా మార్చే విధంగా ఈరోజు దూషించడం అనేది అల్ట్రాసిటీ కేసు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎట్లుంటుందో ఎవరికైనా వర్తిస్తుంది. అది ఒక ఎస్సీ ఎస్టీలను తిడితేనే కేసు కాదు. ఈరోజు రెడ్డిలను తిట్టినా బీసీలు ఎవరిని తిట్టినా కానీ అది కేసే అవుతుంది. కాబట్టి ఎవరిని కూడా తిట్టే అధికారం ఎవరికి లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. Thank you.